రంజిత్త రండి వినండి నా సూపులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రి ఆమె ఏడో ఓ మూడో నెల ఆమె కూడా ఇప్పుడు రెండో నెల చిర్రుచిక్క చిక చిక చిరచిక చిక చిక చిర ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు ప్రజాసేవతో సమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు వచ్చాక తన కోసం పాపం పది కోట్లే కూడా పెట్టుకున్నట్ట రండి వినండి నా చదువుకోని చిన్నలకు పెద్దలకు కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుతుంటామన్నారు పాలకులు అన్నమాట ప్రకారమే వాటాలు వేశారు కష్టాలేమో మనకు సుఖాలన్నీ వాళ్లకు ఒక వ్యాపారం వైద్యం ఒక వ్యాపారం పెళ్లి ఒక వ్యాపారం గుళ్ళోలు వ్యాపారం తోట ఒక వ్యాపారం సీటు ఒక వ్యాపారం వ్యాపారం కానిది ఒక్కటే నీ నువ్వు నక్క గోతి మీద మీ గోడ మీద రా బంధు శవం మీద రారాజు కూర్చునేది గద్దె మీద రండి రా రండి వినండి నా సొంపులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు